అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో వెలుగులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. దీపావళి సందర్భంగా Venkatesh Study Circleలో ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే రైల్వే ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా పలు కోర్సులు మన యాప్లో ఉన్నాయి. కెమిస్ట్రీ తెలుగు మీడియం వీడియో క్లాసులు లేటెస్ట్గా చేయడం జరిగింది, 200 రూపాయలు మాత్రమే. అదేవిధంగా కెమిస్ట్రీ ఈపీడిఎఫ్ 100 రూపాయలు మాత్రమే. అది తెలుగు మీడియం అయినా కావచ్చు, ఇంగ్లీష్ మీడియం అయినా కావచ్చు. తెలుగు మీడియం ఈపీడిఎఫ్ అయితే చాలా వరకు అప్డేట్ కూడా చేయడం జరిగింది. కొంచెం కలర్ఫుల్గా నేనే నా సొంత హ్యాండ్ రైటింగ్తో రాయడం జరిగింది. అదేవిధంగా ఫిజిక్స్ ఈపీడిఎఫ్ కూడా 100 రూపీస్ మాత్రమే. ఫిజిక్స్ ఈపీడిఎఫ్ తెలుగు మీడియం అందుబాటులో ఉంది కంటెంట్కి సంబంధించి. అదేవిధంగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఈపీడిఎఫ్ 50 రూపీస్ మాత్రమే. అది ఇంగ్లీష్ మీడియం అయినా కావచ్చు, తెలుగు మీడియం అయినా కావచ్చు. ఈ ఆఫర్స్ని వినియోగించుకోండి. ఒకసారి కెమిస్ట్రీ తెలుగు మీడియం ఈపీడిఎఫ్ ఇంకెవరైతే తీసుకోలేదో తీసుకోండి. చాలా బాగా రాయడం జరిగింది. ఎన్సీఈఆర్టీ సిలబస్ను అనుసరించి రాయడం జరిగింది. ఫ్రీ ఈపీడిఎఫ్లు ఉంటాయి అందులోని, అవి చూసి కోర్సు నచ్చితే తీసుకోండి. ముందు ముందు కాస్ట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. మరొకసారి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. Thank you one and all. Thank you your Venkatesh.